హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు బల్ల చిక్కుడు, పందిరి చిక్కుడు, 365 డేస్ చిక్కుడు. ఇది యాక్చువల్ 365 డేస్ చిక్కుడు. అప్పారావు గారు ఇచ్చిన విత్తనం వేసుకున్నాం మనం. మ్యాక్సిమం విత్తనాల కోసమనే ఉంచాం. అది 365 డేస్ కూడా ఈ చిక్కుడు అనేది కాస్తూనే ఉంటుందండి. మనం వెయ్యాలి, అది కాస్తూనే ఉంటుంది. అయితే దీనికి తగ్గ ఎప్పటికప్పుడు పోషక విలువలు ఇస్తూ ఉండాలి. అయితే అలాగే దీనికి ఏంటంటే ముఖ్యంగా మనం పోషక విలువలు ఇస్తే బాగా అవుతుందండి. 3G cutting కూడా చేసుకోవచ్చు. 3G cutting అంటే మీకు ఇదివరకు నేను చెప్పాను. నేను 3G cutting అంటే అది మొక్క ఒక 8 ఫీట్ 10 ఫీట్ వచ్చేసరికి మనం ఒక 3 దగ్గర దాన్ని కట్ చేయాలి. ఆ కొనల్ని కట్ చేసుకుంటే మనకి చక్కగా ఎక్కువగా అది మరిన్ని తీగలు వచ్చి అల్లుకుపోతుంది. అల్లుకుపోయిన తర్వాత మనకి చక్కగా అవుతుంది. దానికి ఫీడింగ్ కూడా కరెక్ట్గా మనం ఇచ్చుకోవాలి. ఈ చిక్కుడికి మనం కరెక్ట్గా ఫెర్టిలైజర్ ఇస్తే ఇవి చాలా వరకు కాస్తాయండి. మనం హార్వెస్ట్ కూడా బాగా చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి ఎక్కువగా వచ్చేవి తెగుళ్ళు ఏంటంటే పేనుబంక అండి. పేనుబంక, ఆ పేనుబంక ఉంటే అక్కడ ఖచ్చితంగా చీమలు చేరుతాయండి. చూడండి పేనుబంక చూడండి ఎలా ఉందో చూసారా, కనిపిస్తుంది కదా, క్లోజప్లో చూపిస్తున్నాను పేనుబంక. తర్వాత దీనికి చీమలు చేరుతాయి, దీనికి క్యాటర్పిల్లర్స్ కూడా చేరుతాయండి. చూడండి కొన్ని ఆకులు మీకు చూపిస్తాను. ఈ పిల్లర్స్ వస్తే మాత్రం అవి వందల వేలు అయిపోతాయండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి చూడండి ఇక్కడ చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, ఇవి గుడ్లు వందల వేలుగా పెట్టేస్తాయండి. మనం చూసుకోకపోతే ప్రతి ఆకుకి తయారవుతాయి అన్నమాట. అలా ఉండేటప్పుడు మనం కట్ చేసుకోవడం మంచిదండి. ఇదిగో చీమలు కూడా చూసారా, చీమ చెప్పాను కదా, ఇలా ఈ రెడ్ చీమ ఉంటుంది దీనికి. అది వచ్చేటప్పుడు మనం పసుపు
చల్లితే సరిపోతుందండి.
ఇక్కడ చూసారా, పువ్వు చూసారా, ఇదిగోండి పువ్వు దశలో కూడా ఇక్కడ మనకి పేను బంక్ అనేది వచ్చిందండి. దీనికి రెమెడీ కూడా నేను దీనిలో ఈ వీడియోలో చెప్తాను. నేను వీడియో చివరిదాకా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకొని ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఇచ్చే వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ టెర్రస్ గార్డెన్లో మనం చాలా తక్కువ మట్టిలో, తక్కువ కంటైనర్లో మనం ఈ మొక్కలని పెంచుతాం కాబట్టి దానికి ముఖ్యంగా ఇవ్వాల్సింది మంచి ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. పూతాకాత దశలో మనం సరైన ఫెర్టిలైజర్ ఇస్తే మొక్క అనేది బాగుంటుంది, మొక్క కూడా ఈల్డింగ్ కూడా బాగుంటుందండి. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. దీనికి వచ్చే తెగుళ్ళ మీద వాటి మీద కూడా మన అబ్జర్వేషన్ ఖచ్చితంగా ఉండాలండి. అబ్జర్వేషన్ అనేది ఉండి దానికి వెంటనే రెమెడీ చేయకపోతే అది ఎక్కువైపోయి మనకి మొత్తం మొక్క పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బల్ల చిక్కుడు లేదా పందిరి చిక్కుడికి మనం ఫాలోఅప్గా చేయాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు మాడిపోయిన ఆకుల్ని, వాడిపోయిన ఆకుల్ని, పండుటాకుల్ని మనం తీసేస్తుండాలండి. అది ఫస్ట్. నెక్స్ట్, ఎక్కడైతే మనకి చీమలు కనిపించాయో వెంటనే మన ఇంట్లో వాడే పసుపుని మనం అక్కడ చల్లాలి. ఆకులన్నింటినీ కూడా గమనించి ఎక్కడైనా సరే మనకి ఈ పేను బంక్ అనేది ఉంటే దానికి వెంటనే మనం రెమెడీ ఒక ద్రావణాన్ని మనం పిచికారీ చేయాలండి. మూడోది, దాంతోపాటు క్యాటర్ పిల్లర్స్ యాక్చువల్గా దీని మీద వస్తుంటాయండి, అది కూడా గమనించాలి. ఒక్క ఆకుకి ఉన్నాయంటే అవి ఎలా విజృంభిస్తాయండి, మీకు ఇప్పుడు చూపించాను నేను ఆ ఆకును కూడా. ఆ విధంగా గమనిస్తూ ఆ క్యాటర్ పిల్లర్స్ ఉంటే దానికి కూడా ఒక ద్రావణాన్ని మనం పిచికారీ చేయాల్సి ఉంటుంది. వచ్చావు కదా ఫ్రెండ్స్, చూసారా పేనుబంక మనల్ని, మన మొక్కల్ని పీడించే పేనుబంక నిత్యం కూడా మనకి ఇబ్బంది పెడుతుంది. దీన్ని నివారించడానికి మనం ఒక మంచి ద్రావణం వంటింటి వస్తువులతోనే తయారు చేసుకుందాం. అది పిచికారీ చేస్తే చాలా వరకు దీన్ని నివారించుకోవచ్చు. అది నేను చెప్తాను. ఇటువంటి వాడిపోయిన ఆకులు, మాడిపోయిన ఆకులు, పండుటాకులు ఇలాంటివన్నీ కూడా మనం తీసేస్తూ ఉండాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ముడతపడ్డ ఆకు మీద కూడా మన దృష్టి ఉండాలండి. ఎందుకంటే ఆ ముడతపడిన ప్లేస్లోనే ఈ గొంగళి పురుగు అనేది గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లని అది పొదిగి మొత్తం అవన్నీ కూడా పిల్లలై గొంగళి పురుగులు మొత్తం మొక్కంతా కూడా పాడు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నేను చూపించాను కదా, ఆ విధంగా ఎక్కడికక్కడ మనం ఆకుల్ని తుంచేసి వెంటనే మనం ఒక ద్రావణాన్ని, ఆ ద్రావణం కూడా చెప్తానండి, ఇమీడియట్గా స్ప్రే చేయాలి. అయితే ద్రావణం స్ప్రే చేసే ముందు మామూలుగా వాటర్తో ఎక్కడైతే ఈ పేనుబంక ఉందో దాన్ని పూర్తిగా మనం కడగాలి. అయితే కొంతమంది అన్నారు, సార్ పువ్వు రాలిపోతుంది కదా అని. రాలిపోకుండా మనం ప్రయత్నం చేస్తాం, రాలినా మనం ఏం చేయలేం. ఎందుకంటే మనకు మొక్కంతా పోతుంది కాబట్టి కొద్దిగా రాలినా మనం విడిచిపెట్టేయాలండి. ఎందుకంటే మనకు అది చాలా మొక్కంతా ఇంచుమించు 3-4 డేస్లో మొత్తం అంతా వ్యాపించి మొక్కను చంపేస్తుంది. కాబట్టి ఆ పువ్వులు రాలిపోయిన మనం బాధపడకుండా మొక్కను ఆ విధంగా మనం మొత్తం అంతా కూడా స్ప్రే చేసేయాలి. ముందు కడగాలి, స్ప్రే చేయాలి. తర్వాత ద్రావణం, ఆ ద్రావణం గురించి చెప్తానండి. ఆ ద్రావణం మేము ట్రై చేసాం, చాలా బాగా పనిచేసింది. అయితే పనిచేసినా మళ్ళీ ఉంది ఏంటంటే యాక్చువల్గా గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ శీతాకాలంలో మళ్ళీ వ్యాపిస్తుందండి. అది మనం గమనించుకోవాలన్నమాట.
మనం రాకముందే చెప్పాను కదా, మనం 15 డేస్కి ఒకసారి ఆ ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. పిచికారీ చేసినా ఒక్కోసారి 15 డేస్ కాదు 20 డేస్ అయిపోతుంది. అలాంటప్పుడు మళ్ళీ మనకి పేను బంక్ అనేది వస్తుంది, దాన్ని మనం నివారించుకోవాలి. ఇప్పుడు ఆ ద్రావణం గురించి నేను క్లియర్గా చెప్తాను. ఈ ద్రావణం అనేది మనం సంవత్సర కాలం పాటు ఉంచుకోవచ్చు. దానికి నేను యాక్చువల్గా అయితే బ్రహ్మాస్త్రం అని పేరు పెట్టాను, ఎందుకంటే అలా పనిచేస్తాను అనమాట. ఏ మనకి పెస్ట్ వచ్చినా సరే కంట్రోల్ చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, గొంగలి పురుగులు ఇవేనండి. అంటే గుడ్లు పొదిగి ఆటోమేటిక్గా ఆ పిల్లలు అవుతాయి. ఇవి మొత్తం అంతా వ్యాపించి నాశనం చేస్తాయండి. ఇవి మొక్కకు అతి ప్రమాదకరమైనవండి. ఇవి మన కొద్ది రోజులు చూడకపోతే మొక్క అంతా నాశనం చేసేస్తాయండి, ఆకులు తినేసి. ఫ్రెండ్స్ చూసారా, చూడండి ఎగ్స్ పురుగు కూడా ఉంది చూడండి ఒకసారి. గొంగలి పురుగు చూసారా, ఇవన్నీ కూడా మొత్తం మొక్కను పాడు చేస్తాయండి. చూడండి అప్పుడు ఎలా పారిపోతుందో, ఎన్ని వందల గుడ్లు చూడండి. ఇవన్నీ కూడా మొక్కను పాడు చేస్తాయండి. అది ఇవి పోవాలంటే ఈ బ్రహ్మాస్త్రాన్ని మనం తప్పకుండా మనం విడిచిపెట్టాలి, అంతే. చూడండి చిక్కుడు ఎంత బాగా కాపు వచ్చిందో మీరే చూడండి. అయినా సరే తెగుళ్ళు చూశారు కదా ఫ్రెండ్స్. మీకు చూపించడానికని ఈ ద్రావణంకి ఏ ఏ పదార్థాలు అవసరం అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే వేపాకులు మనం పిడికిడి తీసుకుంటాం వేపాకులు. అలాగే ఉల్లిపాయలు ఒక 2 తెల్లుల్లిపాయ, దీన్ని పాయలుగా మనం విడదీసుకోవాలి. పచ్చిమిరపకాయలు తగినంత ఒక 5-6 వేసుకుంటే పచ్చిమిరపకాయలు, పెద్దవైతే కొద్ది తగ్గించుకుంటారు. అలాగే కొద్దిగా పసుపు, అల్లం, మన మిద్దె తోటలో ఉండే ఆలోవెరా, ఇది కూడా ముక్కలు చేసుకుంటాం. బాగా ముక్కలు చేసుకొని ఈ మొత్తం పదార్థాన్ని కచ్చబిచ్చగా దంచుకోవాలి. మీరు మిక్సీలో చేసుకోవచ్చు, లేదంటే చిన్న గూట ఉంటుంది దానిలో కూడా దంచుకొని కచ్చబిచ్చగా చేసుకొని ఆ ద్రావణాన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని దానికి మనం ఫ్రెష్గా ఉండే ఆవు మూత్రాన్ని కలుపుకోవాలి. మన తాలూకా మొత్తం టోటల్గా ఇది మన కచ్చబిచ్చ దంచుకుంటాం కదా, దాని ఐటెం బట్టి అది మునిగేటట్టుగా మనం ఆవు మూత్రాన్ని, ఫ్రెష్ మూత్రాన్ని తెచ్చుకొని వేసుకొని దాన్ని కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మరగబెట్టాలి బాగా పొయ్యి మీద. అలా మరగనిచ్చి బాగా మరిగిన తర్వాత, ఎందుకంటే అది కొద్దిగా ఘాటుగా ఉంటుందండి కాబట్టి అడ్జస్ట్ ఉంటే మంచిదే, లేనప్పుడు కొద్దిగా అది ఆ ఘాటుని కొద్ది తట్టుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి కనీసం మాస్క్ అని పెట్టుకోండి. ఆ విధంగా ఈ ద్రావణం మరుగుతున్నంతసేపు చాలా ఘాటు వస్తుందండి, చాలా ఘాటు వస్తుంది, ఎందుకంటే అన్ని పవర్ఫుల్వే. ఆ విధంగా బాగా అది మరగనిచ్చి అది బాగా మరిగిన తర్వాత ఈ విధంగా బాగా మరిగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. బాగా చల్లార్చిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో వేసుకొని ఉంచుకోవాలండి. అయితే కొంతమంది అడగచ్చు, మాకు మరి ఆవు మూత్రం ఫ్రెష్ దొరకదండి, ఏం చేయాలని. ఆవు మూత్రం దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్ వేసుకోండి. అయితే వాటర్ అయితే మనకి కొద్ది రోజులే ఉంటుంది, ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు. అదే ఆవు మూత్రం అనుకోండి మనకి 1 ఇయర్ వరకు ఉంటుందండి, 1 ఇయర్.
కాబట్టి ఆ 1 ఇయర్ కూడా చాలా ఇది బాగా పనిచేస్తుంది. దీనిలో మనం ఏంటంటే 1 లీటర్ నీటికి ఒక 3 to 4 ml, అది కూడా ఎక్కువే. మన అక్కడ ఉండే
పెస్ట్ పరిస్థితిని బట్టి అలాగే క్యాటర్పిల్లర్స్ పరిస్థితి బట్టి మనం డోస్ కొద్ది పెంచుకోవచ్చండి. అది మన అక్కడ పరిస్థితి బట్టి మనం ఆలోచన చేసి చేసుకోవాలి. ఇది 2 లీటర్స్ can అండి. కాబట్టి మనం ఒక 6 to 7 ml వరకు వేసుకుంటున్నాం. ఇంకా మనకి అక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటే మనం దాన్ని డోస్ పెంచుకోవచ్చు అండి. ఆ విధంగా పెంచుకొని మనం ఇలా వడపోసి దానిలో వేసుకొని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఆ తర్వాతే స్ప్రే చేసుకోవాలండి. మొక్క తడిచేటట్టుగా స్ప్రే చేయాలండి. చూసారా, మొక్క చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది, పచ్చగా ఉంది, నిండా కాయలు ఉన్నాయి. కానీ చూసారా, మనకి ఇక్కడ పేనుబంక ఉంది, అలాగే క్యాటర్పిల్లర్స్ కూడా చేరాయి. అలా మనం గమనిస్తూ వెంటనే మనం ఆ తగిన చర్యలు తీసుకోకపోతే మనకి మొత్తం పాదంతా కూడా నాశనం అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనందరం కూడా ఆ గమనిస్తూ ఉండాలి, దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉండాలి. ఈ ద్రావణం చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా వాడి చూడండి తప్పకుండా. దీనిలో ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి, తప్పకుండా జవాబులు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా బాగా పనిచేసే ద్రావణం అండి. అందుకే బ్రహ్మాస్త్రం అని పెట్టాం. ఇది అన్ని రకాల పెస్టుల్ని కంట్రోల్ చేసే అద్భుతమైన ద్రావణం అండి. నేను వాడి మీకు చెప్తున్నాను, మీరు కూడా వాడండి. అయితే ఒక్కసారి వాడేసాం కదా మరి పర్వాలేదని కాకుండా మీరు దాన్ని వాడి చూసి అబ్జర్వ్ చేసి మరో 4 డేస్ అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ ఉందని మళ్ళీ ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఈ వీడియో చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.